హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే ఎక్కడికి వచ్చానో చూడండి, మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వచ్చానండి. మా తమ్ముడు గారి పాపది మెచ్యూర్ ఫంక్షన్ అండి. ఇదిగో చూడండి, ఈ పాప అనమాట. పాప డ్రెస్ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఫంక్షన్ అంతా మా పల్లెటూరు పద్ధతిలో ఎలా జరుగుద్దో ఏంటో, మా ఊరి పద్ధతిలో మెచ్యూర్ ఫంక్షన్స్ ఎలా చేస్తారో ఏంటో మీకైతే చూపిద్దాం అనుకుని నేనైతే వీడియో చేస్తున్నాను. మీరైతే చూడండి, చూసి ఎలా ఉందో ఏంటో చెప్పండి. మండపంలో అయితే పెట్టారనమాట మా తమ్ముడు. చాలా బాగా జరుగుతుందండి ఫంక్షన్ అయితే. చూడండి, ఎంట్రన్స్ డెకరేషన్ అనమాట ఇది. ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదండి, మూడు కలర్స్ ఫ్లవర్స్ అనమాట. అక్కడ రోజ్ ఫ్లవర్స్ సూపర్గా ఉన్నాయి. మీకు నేను చూపిస్తానండి. ఎందుకంటే బయట ట్రాఫిక్ సౌండ్, లోపల సాంగ్స్ అవి ఉంటాయి కదండి, ప్రేయర్ అది జరుగుతుంది కదా, అవి సౌండ్ గురించి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. మనకి యూట్యూబ్ రూల్ ప్రకారం మనకి సౌండ్లు ఏమి సినిమా మ్యూజిక్స్ కానీ సినిమా సాంగ్స్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకోకుండా మనకి వీడియో అనేది ఉండాలి కాబట్టి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. చూడండి, గ్లాసులో కనబడుతున్నాను, వీడియో తీస్తున్నాను నేను. చూడండి, లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ చిన్నగా ప్రేయర్ జరుగుతుంది అనమాట అండి. పాస్టర్ గారు మెసేజ్ చెప్తున్నారు. పెళ్లి కూతురు పక్కనే పాప కూర్చుని ఉంది, లెగిసి వచ్చేస్తుంది. అదిగోండి పాప. డెకరేషన్ అది చూడండి ఎంత బాగున్నదో. వెనకాల బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ వచ్చేసి మనకి అరిటాకులతో చే చేయించాడండి మా తమ్ముడు. అరిటాకులతోటి చేయించాడు. ఫ్లవర్స్ అక్కడక్కడ పెట్టాడు, బుకేస్ పెట్టాడు. చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ అనేది. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చినా కానీ రోడ్డు పక్కన కదండి మా ఇల్లు, బాగా సౌండ్లు వచ్చేస్తున్నాయండి. లారీలు వెళ్ళినప్పుడు కూడా సౌండ్లు వచ్చేస్తున్నాయి, కొద్దిగా ఏమనుకోకండి. ఫంక్షన్ అయితే సూపర్గా జరిగింది. మీకు మొత్తం నేను స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నా కదండి ఫంక్షను. మా ఊరిలో మా పద్ధతిలో మా తమ్ముడు గారి పాప మెచ్యూర్ ఫంక్షన్ ఎలా జరిగిందో ఏంటో మీరైతే ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పండి. మా మేనకోడలు ఎలా ఉందో ఏంటో, మా మేనకోడలు డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కూడా మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఆ ప ఆ పాస్టర్ గారిది అయిపోయిందండి మెసేజ్. ఇంకో బ్రదర్కి ఇచ్చారు, ఆయన చెప్తున్నారు. ఇక్కడ ఇక్కడ ఒక పక్కనేమో భోజనాలు జరుగుతున్నాయి అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ మనకి భోజనానికి ముందు పిల్లలు అనేది కూర్చుంటే అసలు చాలా బాగుంటుంది కదండి. భోజనం చేసేటప్పుడు ఫస్ట్ పిల్లల బంతి, తర్వాత ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనమాట అండి. పిల్లలు ఎంతమంది ఉన్నారో వాళ్ళని కూర్చోబెట్టేశారు. అసలు ఏమేమి వేస్తున్నారు ఏంటో చూపిస్తున్నాను మీకు నేను. అవిగోండి, నా నేనైతే రెండు బూరెలు వేయించుకున్నాను. బూరెలు, అరటికాయ బజ్జీ, బిర్యానీ, పెరుగు చట్నీ అండి.
చికెన్ దమ్ బిర్యానీ అనమాట. అసలు ఎంత బాగుందంటే అండి, చాలా టేస్టీగా ఉన్నది. అదిగో చూడండి, వంటలు చేసే ఆయన్ని ఎక్కడి నుంచి పిలిపించాడో మా తమ్ముడు కానీ అసలు వంటలు చాలా టేస్టీగా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. కర్రీస్ వచ్చేసి ఏమేంటని అనుకుంటున్నారు, చికెన్ దమ్ బిర్యానీ అండి, మటన్ కర్రీ, సాంబారి, పెరుగు చట్నీ, చూడండి మనకి చికెన్ ఫ్రై. అసలు చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట, సూపర్గా ఉన్నాయి భోజనాలు అయితే. సాంబార్ అయితే చాలా టేస్టీగా ఉన్నదండి. నేను ఎక్కువ సాంబార్తోనే తిన్నాను అనమాట. మా పిల్లలిద్దరు అక్కడ ఆడుకుంటున్నారు. ఇక్కడ చూడండి, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా భోంచేసిన తర్వాత ఇంకో చూడండి వీళ్ళు అలా రెడీ చేసి పెట్టారు. ఇక్కడ భవానీ మాల వేసుకున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళు చూడండి, ఈ ఒక్కలు కిళ్ళీలు అనమాట అండి. మొత్తం అన్ని రకాల ఐటమ్స్ వేసి కిళ్ళీలు అయితే రెడీ చేశారు. ఇదిగో చూడండి ఎంత బాగా చేశారో. అసలు ఎన్ని ఐటమ్స్ వేసారంటే చాలా ఐటమ్స్ వేసారనమాట. ఇలా చుట్టి భోంచేసి వెళ్ళే వాళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇస్తున్నారు. పిల్లలైనా తినొచ్చంట, పెద్దోళ్ళైనా తినొచ్చంట. నేనైతే ఎప్పుడూ తినలేదండి, ఫస్ట్ టైము టేస్ట్ చూద్దామని అనుకుని ఇవన్నీ మీకు చూపిద్దాం అనుకుని. ఇగోండి చెర్రీస్ అనమాట, మీకు అందరికీ తెలిసిందే కదా. నేను ఒకటైతే ఖచ్చితంగా టేస్ట్ చేయాలని అనుకున్నాను, ఎలా ఉంటుంది ఏంటో అడిగానండి. అడిగితే బ్రదరు అది కూడా చూడండి ఒకటి ఇచ్చారు నాకు. ఇదైతే నేను ఇప్పుడు టేస్ట్ చూస్తాను. ఇదిగోండి అటువైపు అయినా భవానీమాల, ఇటువైపు స్వామిమాల అనమాట అండి వేసుకున్నారు. అసలు చాలా జనం అండి, బాగా జరిగింది మెచ్యూర్ ఫంక్షన్ అయితే సూపర్గా జరిగింది అనమాట. మా తమ్ముడు చాలా బాగా చేశాడండి. ఇంకో సిస్టర్ కూడా అడుగుతున్నారు తింటానని. ఇదిగో చూడండి నేను తీసుకున్నాను కదా. అదిగో ఫ్రెండ్స్ టేస్ట్ చూశాను, బాగానే ఉన్నది. ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పాలనుకున్నాను, నా శారీ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ శారీ వచ్చేసి నేను మా హౌస్ గృహప్రవేశానికి తీసుకున్నాను అనమాట. మా అక్క ఒక ఆవిడ ఉన్నది, ఆ శారీస్ సెలెక్ట్ చేసింది. మా అక్క మేము వెళ్ళి షాపింగ్కి వెళ్ళాం, జంగారెడ్డిగూడలో తీసుకున్నాం అనమాట. మా అక్క సెలెక్ట్ చేసింది ఫ్రెండ్స్ ఈ శారీ వచ్చి ఎలా ఉందో చెప్పండి. మా గృహప్రవేశానికి తీసుకున్న శారీ అనమాట. మా ఇంటికి నేను ఇప్పుడు మళ్ళీ కట్టుకుని ఉన్నాను. ఎలా ఉంది శారీ, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మా పిల్లలు నేను ఫోటో దిగేసాము. ఫోటో దిగేసి మేమైతే కిందకు వచ్చేస్తున్నాం.
ఇంకండి మా మూడో పాప. మా పిల్లల డ్రెస్సులు వచ్చేసి బర్త్డే డ్రెస్సులు అండి. మొన్న బర్త్డేకి తీసాను కదండి, వాళ్ళకి హాఫ్ ఫ్రాక్లే వేసుకుంటానని పేచి పెట్టారు, అవే వేసుకున్నారనమాట. ఫంక్షను చాలామంది కూడా, కొంతమంది అయితే ఫంక్షన్లో కూర్చుని ఉన్నారు, కొంతమంది అయితే భోజనాలకు వెళ్ళిపోయారు అనమాట. మేము భోజనం చేసి వచ్చామండి. భోజనం చేసి వచ్చి ఇక్కడ కూర్చుని ఉన్నాం. మొత్తం ఏసీ హాల్ అనమాట. బయట క్లైమేట్ ఏమో చాలా ఎండగా ఉన్నది, ఇక లోపల చల్లగా ఉంది కదా అనేసి ఏసీలో కూర్చుని ఉన్నాం అనమాట. నా శారీ అయితే నాకు నచ్చింది, మరి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, బాగుందో బాగాలేదో. ఇంకోండి ఇక్కడ పిల్లలు చాలామంది ఆడుకుంటున్నారు. ఆడుకుంటుంటే మా పాప కూడా తెగ ఆడుకుంటుంది అనమాట. పిల్లలిద్దరిని ఒకసారి పెళ్లి కూతురు పక్కన నుంచో పెట్టుకుని తీద్దాం కదా అనేసి మా పాపలిద్దరిని ఇలా తీసానండి. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చాలా బాగున్నది కదా ఫ్రెండ్స్, చూడండి చాలా బాగా చేయించాడు మా తమ్ముడైతే. మా తమ్ముడికి ఒక పాప ఒక బాబునండి. బాబు పెద్దోడు, పాప చిన్నదనమాట. ఇంకో చుట్టాలందరూ కూడా ఒకళ్ళు ఒక్కొక్కరు ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంక ఈ పాప వచ్చేసి నర్స్ గారండి, మా మేనకోడల పాప. ఈవిడి వైట్ శారీ కట్టుకున్నది కదా. ఇదిగోండి ఇక్కడ వైట్ షర్ట్ ఆయన పక్కన నుంచుని ఉన్నాడు కదండి తమ్ముడు, ఆ తమ్ముడేనండి మా తమ్ముడు. మా తమ్ముడిని మరదల్ని పక్కనే నుంచోబెట్టి నేను వీడియో తీద్దాం అనుకున్నాను, కుదరలేదనమాట. ఎందుకంటే ఫంక్షన్ హడావిడి కదండి, పాపం అసలు వాళ్ళకి ఖాళీ లేదనమాట. చుట్టాలను రిసీవ్ చేసుకోవాలి, భోజనాల దగ్గర చూసుకోవాలి, అందరినీ చూసుకోవాలి కాబట్టి మా తమ్ముడికి మా మరదలకి అయితే అసలు ఖాళీ లేదండి పాపం. అందుకనేసి ఇక మనం వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు అనేసి నేను పోస్ట్ చేయలేదు. ఇంకో అదిగోండి వెనకాల నుంచి ఉన్నాడు కదా, ఇదిగో ఇలా వస్తున్నాడు, ఆ తమ్ముడేనండి పెళ్లి కూతురు నాన్నగారు మా తమ్ముడు. చూపిస్తాను, మా మరదలను కూడా చూపిస్తాను మీకు ఎక్కడున్నదో. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్, చాలా గ్రాండ్గా చేశాడు మా తమ్ముడైతే. ఒకటే పాప కదా అందుకనేసి బాగా గ్రాండ్గా చేశాడు. మరి భోజనాలు అయితే సూపర్ ఉన్నాయి. మీకు మళ్ళీ నేను భోంచేసి వచ్చేసి ఇక్కడ వీడియో తీద్దాం కదా అనేసి లోపలికి వచ్చేసాను నేను మీకు చూపించడానికి. నేను మళ్ళీ భోజనాల దగ్గరికి వెళ్తాను, వెళ్ళి మళ్ళా చూపిస్తాను మీకు నేను.
అదిగోండి చిన్న ఫ్లవర్స్ షర్టు, బ్లాక్ ప్యాంటు వేసుకున్నాడు కదా, చివరి నుంచి ఉన్నాడు ఈ తమ్ముడేనండి, పాప నాన్నగారు. ఇంక ఈయన వచ్చేసి మా ఊరు ప్రెసిడెంట్ గారండి, ఈయన నుంచున్న ఆయన. ఇదిగో ఇక్కడ నుంచి మాట్లాడుతున్నది మా మేనల్లుడండి. మా ఆయన గారికి ఎంతో ఇష్టమైన మేనల్లుడు అనమాట. మళ్ళీ చూపిస్తా చూడండి, ఇక్కడ నుంచుని ఉన్నాడు. అందరూ లైన్గా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఫొటోస్ దిగుతున్నారు అనమాట. పాపకి అక్షింతలు వేసి దీవిస్తూ. మనకి మంచి మంచి శారీసు, లోపల ఉన్న బంగారం అంతా తీసి మనం ఈ ఫంక్షన్స్లోనే కదండి ఆడవాళ్ళం పట్టు చీరలు, వర్క్ శారీసు, మంచి మంచి నగలు, పువ్వులు పెట్టుకుని అందంగా ఈ ఫంక్షన్స్లో కనిపించాలని అనుకుంటాం కదా మనం ఆడవాళ్ళం ఎవరైనా సరే. అందరూ మంచి మంచి శారీలు అయితే కట్టుకొని వచ్చారు. ఇదిగో చూడండి మా మేనల్లుడు, తన భార్య, తన బాబు. ఇదిగో చూడండి ఫోటో దిగుతున్నారనమాట. మా మేన మా అమ్మాయి శారీ అయితే చాలా బాగున్నది. ఫంక్షన్లో శారీ చాలా బాగున్నదండి. ఈ ఫంక్షన్ కట్టుకొని వచ్చింది. ఇంకా మా మేనల్లుడు తన భార్య పక్కకుండి బాబునైతే ఫోటో దిగమని అని అంటున్నారు పెళ్లి కూతురు పక్కనే. అయిపోయింది ఫోటో అనేసి వచ్చేస్తున్నారు అనమాట ముగ్గురిని. ఫంక్షన్ ఎలా జరిగిందో ఏంటో, ఈ డెకరేషన్స్ ఎలా ఉన్నాయో అసలు మీరు ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ అయిపోయింది కదా సర్లే అనేసి నేను ఇంకా భోజనాలు మళ్ళీ మీకు ఒకసారి చూపిద్దామనేసి ఇలా వచ్చాను. ఇదిగో చూడండి చికెన్ దమ్ బిర్యానీ అని చెప్పాను కదా. చికెన్ దమ్ బిర్యానీలోని పీసులు ఉంటాయి కదండి, ఈ చికెన్ పీసులు సపరేట్ చేసేస్తున్నారు. సపరేట్ చేసి మనకి వడ్డించుకుంటా వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నారంటే రెండేసి పీసులు చికెన్ పీసులు రెండేసి పీసులు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వేస్తున్నారు అనమాట భోజనాల్లో. అసలు బిర్యానీ కూడా అంటే ఎంత టేస్టీగా ఉందంటే చాలా టేస్టీగా ఉన్నది. ఇదిగో చూడండి ఇక్కడ రెడీ చేసి పెట్టారు. Chicken dum biryani, mutton curry, బోటి గోంగూర, అరటిపండు, బూరి, అరటికాయ బజ్జీ వేసారండి, సాంబారు, పెరుగు చట్నీ. అసలు గోంగూర బోటి అంటే చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగున్నది గోంగూర బోటి కూడా. ప్రతి కర్రీస్ కూడా చాలా టేస్టీగా చేశాడండి అతను.
ఇంకో బూరెలు, ఇంకో బోటి గోంగూర, ఇంకా కర్రీస్. క్యాటరింగ్ ఇచ్చేసారండి. మనం ఎప్పుడైనా సరే మంచిగా మనకి వడ్డించాలి అని అంటే మన క్యాటరింగ్ ఇచ్చేసుకోవాలండి. మనం క్యాటరింగ్ ఎప్పుడైతే ఇచ్చేసుకుంటామో వాళ్ళు చక్కగా నీట్గా ఒక పద్ధతిలో వడ్డించుకుంటే వెళ్ళిపోతారు. కానీ క్యాటరింగ్ అయినా సరే ఒక్కొక్కరు అనుకుంటారు సరిగా వడ్డించరేమో అనుకుంటారు. అలా కాదు, మా తమ్ముడు ఏం చేశాడంటే క్యాటరింగ్ ఇచ్చినప్పటికీ కూడా ఎవరికి ఎంత ఏ ఐటెం కావాలో వాళ్ళకి కావలసినంత పెట్టమని అని అన్నాడు. అని అంటే వాళ్ళు అడిగి మరీ మళ్ళీ మళ్ళీ కొసిరి కొసిరి ఇంకా కావాలా, బిర్యానీ కావాలా, కర్రీస్ కావాలా అని అడిగి మరీ కూడా పెట్టారండి. క్యాటరింగ్ కూడా బాగా చేశారు కుర్రోళ్ళు. ఓకే మరి ఫ్రెండ్స్, అసలు వీడియో నేను మొన్న నుంచి పోస్ట్ చేయాలన్నమాట. కొంచెం నీరసంగా ఉండి హెడేక్గా ఉన్నదండి, దానివల్ల నేను పోస్ట్ చేయలేకపోయాను వీడియో అయితే. ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఓకే మరి ఈ వీడియో మీకు కూడా నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే లోపల ఫంక్షన్ రూ ఫంక్షన్ హాల్లోని మ్యూజిక్ సాంగ్స్ అవి వస్తున్నాయండి. అందుకని నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను, మీకు చెప్పాను కదా నేను, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. దాని గురించి కొంచెం మీరు ఏమీ అనుకోకోకుండా మంచిగా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైకే ఈ వీడియో మరొకరికి వెళ్తుంది అనమాట. అందుకని అనేసి నేను ఒక లైక్ ఇమ్మని అడుగుతున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఓకే మరి ఫంక్షన్ ఎలా జరిగింది ఏంటో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.